ముకేష్ అంబానీ ఇంట్లో మరొకసారి పెళ్లి బాజా గట్టిగానే మోగింది. పెద్ద కొడుకు ఆకాష్ అంబానీ అలాగే వజ్రాల వ్యాపారి కూతురైన శ్లోకా మెహతా ఇద్దరు ఒకటయ్యారు. ఇక ఆ ఒక వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. దాదాపుగా వారం రోజుల పెళ్లి అని చెప్పుకోవచ్చు. మొదటగా శుభలేఖని సిద్ధి వినాయకుడి గుడిలో ఇచ్చిన వాళ్ళు ఆ తర్వాత అన్నదానంతో వాళ్ళ కార్యక్రమాలని మొదలుపెట్టారు. అన్నదానం అయిన తర్వాత వాళ్ళు సంగీత్, మెహందీ ఇంకా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అన్నీ కూడా ధూమ్ ధామ్గా చేశారు. దానికి సంబంధించి ముంబై బాలీవుడ్ వాళ్ళందరూ కూడా వచ్చేసి అక్కడ సందడి చేసేసారు. సొంత కుటుంబ సభ్యులలాగా అక్కడికి వచ్చి మొత్తం అంతా కూడా దాన్ని ఒక రెడ్ కార్పెట్ షోలా చేసేసారు. ఇంకా కేవలం బాలీవుడ్ స్టార్సే కాకుండా క్రికెటర్స్, రాజకీయ నాయకులు, ఇక ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. మన తెలుగు వాళ్ళు తప్ప అందరూ వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ఫంక్షన్కి సోనాలి బింద్రే రావటం కూడా ఒక పెద్ద విశేషంగా ఉంది. నిజానికి ఈషా అంబానీ పెళ్లి కొద్ది నెలల క్రిందటే జరిగింది. ఆ సమయంలో అప్పుడే ట్రీట్మెంట్ ముగించుకుని వచ్చిన సోనాలి బింద్రేకి అసలు ఓపిక లేదు. తనని పిలిచిన ముకేష్ అంబానీ రాలేకపోయినప్పటికీ కూడా పెళ్లికి రాని సోనాలి బింద్రే రిసెప్షన్కి వచ్చి కేవలం అరగంట మాత్రమే ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోయింది. దానికి కారణం తన ఆరోగ్య పరిస్థితి సహకరించకపోవడమే. కానీ ఈసారి ఆకాష్ పెళ్లిలో మాత్రం తను చాలా బాగా ఎంజాయ్ చేయటమే కాకుండా తన కుటుంబ సమేతంగా రావటం, అక్కడికి వచ్చి నూతన వధూవరుల్ని ఆశీర్వదించడంతో ముకేష్ అంబానీ దంపతులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరీ ముఖ్యంగా నీతా అంబానీ సోనాలి బెంద్రేని చూసి కన్నీరు పెట్టుకున్నట్టుగా సమాచారం. ఎందుకంటే ఆమె క్యాన్సర్తో పోరాడింది. నిజానికి థర్టీ పర్సెంట్ సర్వైవల్ ఛాన్సెస్ అన్నప్పుడు ఎంతో భయపడిపోయిన నీతా అంబానీ పర్సనల్గా కూడా తనకి ఎంతో మోరల్ సపోర్ట్ ఇచ్చింది. ఇక వైద్యపరంగా కూడా అంబానీ కుటుంబం సోనాలి బింద్రేకి ఎంతో సపోర్ట్గా నిలిచారు. అలాంటిది ఇప్పుడు రోగం తగ్గించుకుని తిరిగి మళ్ళీ వాళ్ళ పెళ్లి వేడుకలో, అంటే వాళ్ళింటి పెళ్లి వేడుకలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన సోనాలి బింద్రేని చూసి భావోద్వేగాలకి గురయ్యారంట అంబానీ దంపతులు. మరి నిజమే కదండి, మనం మన మనిషికి అనారోగ్య పాలైతే ఎంతో బాధపడతాం, కానీ వాళ్ళు ఆనందంగా మనింటి శుభకార్యానికి వస్తే ఎంతో సంతోషిస్తాం. అదే విషయం అంబానీ కుటుంబ సభ్యుల్లో కూడా జరిగిందని చెప్తున్నారు జాతీయ సంస్థ మీడియాలో కొంతమంది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.